నేత సినీ నిర్మాత ప్రవీణ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అభిమానులు సాజిద్ ఎస్ఆర్ ఇలియాజ్ నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అన్నదానం చేశారు సేవాగుణం దాతృత్వం కలిగిన తమ ప్రియతమ నేత ప్రవీణ్ కుమార్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులను ఆరోగ్య అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు అందరికీ నమస్కారం మా ప్రేమైన అన్నగారైన శ్రీ చిత్తమూరు ప్రేణ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పేదలకి అన్నదానం చేయడం జరిగింది చిత్తమూరు ప్రేణ్ కుమార్ రెడ్డి గురించి చెప్పాలంటే మనసున్న మహారాజు ఏ కష్టం వచ్చినా తనదంటూ ముందు నడిపించి మా అందరికీ సేవా కార్యక్రమాల్లో ఇత కష్టంలో కూడా అతను ముందుండి మమ్మల్ని చాలా ముందు నడిపించే మహోత్తరమైన మహారా మనసున్న మహారాజుగా ఆయన గత ఎన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆరోగ్యాన్ని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ యొక్క స్వామికి అల్లాకి ఆ మా యొక్క జీసస్ గారి సర్వమత సమాజంగా ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటూ జుబ్లే హాస్పిటల్లో ఆయన జన్మదిన సందర్భ జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం అందరూ కలిసి స్నేహితులందరూ కలిసి ఎత్తు అందరికి నమస్కారం నా పేరు బిల్లా ఉద్యరణి ఇరవై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ నెల్లూరు రూరల్ ముందుగా పుట్టినరోజు సందర్భంగా ప్రవీణ్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రవీణ్ అన్న జన్మదిన సందర్భంగా ఇవాళ మెసపేటల్లో వందలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి అలాగే ప్రవీణ్ అన్న వారి కుటుంబ సభ్యులతో జన్మదినాలు కోరుకుంటూ జై నమస్కారం శ్రీనివాస ముగిరాజు టెన్త్ వార్డు జనసేన పార్టీ టెన్త్ వార్డు ఇన్ఛార్జిని అంటే మా నాయకులు మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ ప్రవీణ్ చుట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ జూబ్లీ హాస్పిటల్లో వంద మంది పైచులకు అందరికీ అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది ఆయన రెండు నూరేళ్ళు ఇష్ట ఐశ్వర్యాలతో వెలగాలని మనసారా కోరుకుంటూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మా మిత్రులు అన్నగారు అనే ఇలియాస్ గారు సాజిద్ గారు ఇంకా కొంతమంది కలిసి మేమంతా కలిసి ఈరోజు కార్యక్రమం అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి